మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ నూతనలో ప్రవేశపెట్టిన దేవునికి మహిమ కలుగునగాక. ఆ దేవుని కనుదృష్టి నీ మీద నీ పిల్లల మీద ఉండునగాక. దేవుని మహాకనికరాన్ని బట్టి మనం మరొక నెలలో ప్రవేశించడానికి కృప చూపాడు. ఈ hosanna దైవ సందేశాలోని ఉదయకాలపు సందేశాలు వింటున్న మీకు దేవుని హస్తం తోడయ్యుండునగాక. మీకు ఒక మాట చెబుతాను. దేవుడు నిన్ను చూసి అంటున్నాడు, నేను ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. నేను ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించాను. నిర్గమకాండం 20వ అధ్యాయము 20వ వాక్యం విన్నారా? చక్కని వాగ్దాన సందేశంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాను అల్లా, ఆశీర్వదించడానికి నేను వస్తాను అంటున్నాడు. ఆశీర్వదించడానికి నేను నీ దగ్గరకు వస్తాను అంటున్నాడు. ఈ మాట విన్నారా? మనం ఆశీర్వాదం కోరుకుంటాం. దేవుడు ఆశీర్వదించగల సమర్థుడు గనక ఆకాశం నుండి నీకు దీవెన కలుగునుగా కంటే పని అయిపోతుంది. కానీ అలా చెప్పలేదు, నేనే నీ యొద్దకు వస్తాను అంటున్నాడు. దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు అంటే, దేవుడు తన పిల్లల్ని దర్శించేవాడు, తన పిల్లల్ని పలకరించేవాడు, వాళ్ళకి బాగోగులను చూడటానికి వచ్చి పరామర్శించి ఆరోగ్యంగా ఉన్నా, ఆనందంగా ఉన్నా, గాయాలతో ఉన్నా, ఒంటరిగా ఉన్నా పరిస్థితిని లెక్క వేస్తాడు. కనికరం చేత రూపుదిద్ది నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకని నీ యొద్దకు ప్రతి స్థలములోనికి నేను వస్తాను అంటున్నాడు. ఈ నెల ప్రారంభం నుండే నా జీవం కలిగిన దేవుడు నీ ఇంటికి వచ్చి నీ ప్రతి స్థలములో నిన్ను ఆశీర్వదించునుగాక. ఆ పని ఈ నెల మొదటి నుంచే ప్రారంభిస్తున్నాడు. ఇప్పుడు ఒక మాట చెప్పాలి. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు కదా, బాగానే ఉంది. కొన్నిసార్లు మనం బంధువులతో ఏమంటాం తెలుసా? అయ్యా మీరు రాకండి, మా రోడ్లు పెద్దగా బాగుండలేదు అంటాం. కొన్నిసార్లు ఏమంటాం తెలుసా? మీరు తొందరపడి వస్తారేమో, మాకు బస్సు వసతి కూడా లేదు అంటే అర్థం ఏంటంటే, మన బంధువులు మన ఇంటికి రావటానికి ప్రయాణ వసతి లేకపోవడం కానీ, లేకపోతే వాళ్ళకు తగినంత అనుకూల పరిస్థితి కలగక ఇరుకు ఇబ్బందులతో కష్టపడి రావాల్సి వస్తుంది అని మనం వాళ్ళ క్షేమం కోరి చెబుతాం. మరి దేవుడు కూడా నీ దగ్గరకు వస్తానంటున్నాడుగా, అంటే దేవుడు గనక ఎగిరొస్తాడు అనుకోకు. ఇక్కడ నిన్ను ఆశీర్వదించడానికి వచ్చేటప్పుడు నీ దగ్గరకు వస్తాను అంటే బాగుండేది. ప్రతి స్థలానికి వస్తాను అంటున్నాడు. ప్రతి స్థలం అంటే నువ్వు ఏ పట్టణంలో ఉన్నా, ఏ పల్లెలో ఉన్నా, ఊరి చివర ఉన్నా, ఊరి మధ్యలో ఉన్నా, ఎడారిలో ఉన్నా ఆయన నీ దగ్గరకు వస్తాడు.
వస్తే మంచిదేగా. కానీ నేను నీకు చెప్పగలిగిన సలహా ఏమిటంటే, మీ బంధువులకు ముందే చెబుతారుగా, ఏమని? ఈ మార్గంలో రాబాకండి, వేరే మార్గంలో రండి, 6 దాటితే బస్సు వస్తుండదు అని ముందే చెబుతారుగా, అంటే వాళ్ళ క్షేమం కోరి. అలాగే దేవుడు నీ యొద్దకు వచ్చేటప్పుడు ఆయనకు నువ్వు సూచనలు చెప్పక్కర్లా. నువ్వు చేయాల్సిన తెలివిగల పని ఏమిటో తెలుసా? నువ్వు ఆయన రావటానికి అనుకూల మార్గాన్ని నువ్వు సిద్ధం చేయాలి. అంటే నీ మార్గాన్ని సరిచేసుకుంటే ఆయన నేరుగా నీ దగ్గరకు వస్తాడు. అంటే నీ మార్గంలో గరుకుందనుకో, మెరకుందనుకో, బండ రాళ్ళు ఉన్నాయనుకో, జిగట ఊబి ఉందనుకో, భయంకర ముళ్ళ కంప ఉందనుకో, ఆయన నీ యొద్దకు వస్తానంటే రా అని అంటావా? అమ్మో, అంతటి వాడు నా దగ్గరకు వస్తున్నాడంటే నువ్వు మార్గం సరళం చేసుకోవాలిగా. ఎందుకో ఈ నెల ప్రారంభంలో నువ్వు మార్గం సరళం చేసుకోగలిగితే నా దేవుడు వచ్చి ఈ నెల నుంచి నిన్ను దీవించడం మొదలు పెడతాడు. ఈ మాట విన్నారా? తప్పనిసరిగా ఇప్పుడు దేవుని దగ్గర మోకరించి గత నెలలో దేవుడిని యొద్దకు రాకపోవడానికి, కార్యాలు జరగకపోవడానికి మీరు విన్నారుగా. ఇప్పుడైనా సరిచేసుకుని మెరకలు ఉన్నాయా? దేవుని ఇబ్బంది కలుగు చేసే సన్నివేశాలు ఉన్నాయా? దేవుని గాయపరిచే మాటలు ఉన్నాయా? దేవుడు ఇష్టపడిన అపవిత్రత ఉందా? దేవుడు మన దగ్గరకు రావటానికి ఇష్టపడిన మన బ్రతుకంతా ముళ్ళ కంపలాగా ఉందా? ఇవన్నీ సరిచేసుకుని ఆయన వైపు తిరిగితే మార్గం నువ్వు సరళం చేసుకున్నావు గనక ప్రతి స్థలములోనికి వస్తాడు. అంటే చిన్న పెద్ద లేదుగా, చిన్న గది పెద్ద గది అది ఇదని తేడా ఉండదుగా, వస్తాడు, ప్రతి స్థలములో దీవిస్తాడు. పోయిన నెలలో 2 విషయాలు దీవించబడవచ్చు, ఈ నెలలో ప్రతి విషయంలో దీవించబడతావు. పోయిన నెలలో కొన్ని స్థలాల్లో దేవుడు కలిసి ఉంటాడు. ఈ నెలలో ప్రతి స్థలంలో దేవుని స్పర్శ, దేవుని కృప, దేవుని కదలికలు నువ్వు చూడబోతున్నావు. అట్టి బలమైన కార్యాలు ప్రభువు చేసి నీ జీవితాన్ని ఈ నెలంతా దీవెనల చేత నిన్ను, నీ పిల్లల్ని, నీ గిన్నెను, నీ ఇంటిని ఆయన బహుగా ఆశీర్వదించబోతున్నాడు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. మేలుతో బిడ్డను తృప్తిపరచండి. మార్గం సరళం చేసుకుని నీ కొరకు ఎదురు చూసే కృప దయచేయండి. ఆ విధంగా ఇంటికొచ్చి వారిని దీవించిన నెలంతా పిల్లల్ని పెద్దల్ని ఆరోగ్యంతో నింపండి. ఆహారానికి లోటు లేకుండా రక్షణ భాగ్యం కలిగేట్టుగా, కష్టార్జితం దీవించబడినట్లుగా పసిపిల్లల మీద నీ కనుదృష్టి ఉంచి ప్రతిదీ దీవెనకరంగా సమాధాన సంతోషంతో రక్షణ భాగ్యంలో నడిపించుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.